దేశ ప్రధానిగా మూడోసారి బాధ్యతలను చేపట్టి ప్రపంచ శక్తిగా భారతదేశాన్ని తీర్చిదిద్దడానికి అహర్నిశలు శ్రమిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి దేశ ప్రజల ఆశీస్సులు, ముక్కోటి దేవతల దీవెనలు మెండుగా ఉండాలని bjp సాంస్కృతిక విభాగం జిల్లా కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని bjp నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో tirupati తాతయ్యగుంట గంగమ్మ ఆలయంలో ప్రధాని పేరుపై ప్రత్యేక పూజలు చేపట్టారు. ఆలయ అర్చకులు రామకృష్ణ దీక్షితులు మోదీకి గంగమ్మ దీవెనలు ఉండాలని ఆకాంక్షిస్తూ అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అనంతరం bjp నేతలు ఆలయ ఆవరణంలో భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని మోదీ సరికొత్త పథకాలతో దేశ ప్రజలకు చేరువవుతూ ప్రజల సంక్షేమం, దేశాభివృద్ధి లక్ష్యంగా పయనిస్తూ మరోపక్క భారతదేశం ప్రపంచంలో సూపర్ పవర్గా ఎదగడానికి అహర్నిశలు శ్రమిస్తున్నారని కొనియాడారు. ప్రధాని నరేంద్ర మోడీకి ప్రజల ఆశీస్సులు, ముక్కోటి దేవతల దీవెనలు మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Bharatiya Janata party జిల్లా సాంస్కృతిక విభాగం convener Gundala Gopinath Reddy, B J P senior నాయకులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, మహిళా మోర్చా అధ్యక్షురాలు కళ్యాణి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా స్థానిక తాతయ్యగుంట గంగమ్మ దేవాలయంలో అర్చకులు రామకృష్ణ దీక్షితులు గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి పేరు మీద ప్రత్యేక అర్చనలు, అభిషేకాలు చేసి అమ్మవారు దీవెనలతో నరేంద్ర మోడీ గారు మరిన్ని జన్మదినాలు జరుపుకొని అమ్మవారి శక్తి సామర్థ్యాలు నరేంద్ర మోడీ గారికి వచ్చే విధంగా మన దేశ అభివృద్ధిని ప్రపంచ దేశాల్లో నెంబర్ వన్గా నిలిపేదానికి శక్తి సామర్థ్యాలు ఇచ్చే విధంగా తోడ్పాటు చేయాలని, అలాగే వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్న మన నరేంద్ర మోడీ గారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కలియుగ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాము. అలాగే బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలను అందించే దానిలో నరేంద్ర మోడీ గారు పరిపాలన ఎంతో అద్భుతంగా ఉంది. ఈరోజు అన్ని రంగాల్లో విద్య కానీ, వైద్యం కానీ, రోడ్ల ఆధునీకరణ కానీ, అలాగే రైల్వేల అభివృద్ధి కానీ, విమానయానంలో కానీ అన్ని రంగాల్లో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన దేశాన్ని నెంబర్ వన్లో చేస్తున్నారు.